Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న కర్కాటక రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా మార్చి 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు గ్రహాల గోచారరీత్యా కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు కలగబోతున్నాయని విషయాన్ని తెలుసుకునే ముందు మీ గ్రహస్థితిని కనుక 15 రోజులు మనం పరిశీలించినట్లయితే తృతీయంలో కేతు సంచారం, సప్తమంలో కుజుని సంచారం, అష్టమంలో శని రవి శుక్రుల సంచారం, ఇక భాగ్యంలో రాహువు బుధుని సంచారం, దశమంలో గురువు సంచారం, అలాగే తృతీయంలో కేతు సంచారం. మీకు కూడా చక్కగా గురుబలం ఉంది. అన్ని రాశుల మీద మీ రాశికి కూడా ఈ 15 రోజుల పాటు కూడా మేలైన ఫలితాలే వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే ఇక్కడ సప్తమంలో కుజుడు, సప్తమ స్థానం అంటే ఏంటంటే మనలో ఉండే చాలా సున్నితమైన భావాలు అన్నమాట. అంటే ఏంటంటే ఒక వ్యక్తికి డబ్బు కావాలి, తర్వాత లవ్, లస్ట్, వీటితోనే మన జీవితం చాలా వరకు తిరుగుతూ ఉంటుంది. ఒక 75% పర్సనల్కి, ఒక 35-30% పీపుల్ అందరికీ కూడా, 25-30% పీపుల్ అందరూ కూడా జీవితం ఎలా వెళ్తే అలా వెళ్ళిపోదాం, ఇంక మనం పెద్దగా పట్టించుకోవద్దు అనుకుంటారు. వాళ్ళకి పర్లేదు. మిగతా 70% ఎలా ఉన్నారంటే వాళ్ళ జీవితంలో ఎలా అయినా సరే కొన్నిటిని సాధించుకోవాలి, అవి ఉంటే తప్ప నాకు తృప్తి అనేది కలగదు అన్న భావనలో ఉంటారు. అలాంటి స్థానం సప్తమ స్థానం. అలాంటి స్థానంలో కుజుడు ఉండడం వలన ఈ 15 రోజులు కూడా చాలా వరకు జంజాటాలు, ముఖ్యంగా ఎవరైతే రిలేషన్స్లో ఉంటారో వాళ్ళకి చాలా ఇబ్బందులు. ఆ రిలేషన్స్లో ఏం జరుగుతుందో, ఒక్కసారిగా వ్యక్తులు ఎందుకు మారిపోతున్నారో, వాళ్ళు అప్పటిదాకా బాగానే ఉన్నారు, వాళ్ళల్లో వచ్చే మార్పులు ఏదో చూడ్డానికి ఒకలాగా, చేతలు ఒకలాగా, అర్థం కాని పరిస్థితులు, చాలా కన్ఫ్యూజన్గా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి, మెంటల్గా కూడా జాగ్రత్తగా ఉండాలి, స్ట్రాంగ్గా ఉండాలి. ఎందుకంటే ఎవరి పరిస్థితులు వాళ్ళకు ఉంటాయి అన్నమాట. వాళ్ళకి మనకి చెడు చేయాలని ఉన్నా లేకపోయినా వాళ్ళ పరిస్థితుల ప్రకారం వాళ్ళు అలా ప్రవర్తిస్తూ ఉంటారు. కాబట్టి మీ మీద కోపంతోనో లేక మీ మీద ఏదో మిమ్మల్ని వదిలించుకోవాలనో చేస్తున్నారని మీరు ఎక్కువగా ఫీల్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు మాత్రం కొంతవరకు కూడా ఈ ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకుండా మీ పనుల మీద శ్రద్ధ పెట్టడం, కెరియర్ లేదంటే ఉద్యోగం లేకపోతే చదువు ఏదైతే ఉందో వాటి మీద ఎక్కువ శ్రద్ధ పెట్టడం మంచిది. కెరియర్ పరంగా కూడా కొంత ఇబ్బందులు, కొన్ని కొన్ని టార్గెట్స్ రీచ్ అవ్వాలని చేసే ప్రయత్నాల్లో ఈ పర్సనల్ లైఫ్లో ఉన్న జంజాటాలు కూడా యాడ్ అవ్వడం వలన వాటిలో సక్సెస్ అనేది తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి, చికాకులు తగ్గించుకోవాలి. తొందరగా సంపాదించేయాలని షేర్ మార్కెట్లు, గ్యాంబ్లింగ్ ఇలాంటి వాటిల్లో కనుక ఏలు పెడితే కొంతవరకు ఇబ్బందులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఏది కూడా అంత సడన్గా మార్పు అనేది రాదు. కాబట్టి ఒక చెట్టు పెట్టామంటే అది బతకాలి, ఎదగాలి, పళ్ళు కాయాలి, పువ్వులు పూయాలి, దేనికైనా సరే కొంత టైం అనేది ఉండాలి. కాబట్టి అలా కాకుండా మీరు కొంచెం మెంటల్గా నా మనసు బాగాలేదు కాబట్టి ఏదో ఒకటి చేసేయాలి, లేకపోతే ఒకసారిగా పరిస్థితులు మార్చేయాలి అని ప్రయత్నం చేయడం వలన ఎటువంటి ఉపయోగం ఉండదన్నమాట. ఇక ముఖ్యంగా వృత్తి ఉద్యోగాల స్థానంలో గురుడు ఉండడం, గురుడు తను చూసే స్థానాలన్నిటికీ కూడా, అది సెకండ్ హౌస్ కానివ్వండి, ఫోర్త్ హౌస్ కానివ్వండి, వీటిలన్నిటికీ కూడా మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా కొంతవరకు ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా తొందరగానే అవి తగ్గే అవకాశం ఉంటుంది. పిల్లల విషయాలు చక్కగా ఉంటాయి. డబ్బు విషయంలో ఎక్కువ శాతం కుటుంబంలో అవసరాలకే ఖర్చు అయ్యే అవకాశం ఉంది. అయితే ఏంటంటే ఎంత తెచ్చినా మిగలలేదు, అంతకంత అయిపోతుందని అది ప్రతి ఇంట్లోనూ ఉండే మాట. ఎందుకంటే పాత రోజుల్లో ఉన్న ఖర్చులు వేరు, ఇప్పుడున్న ఖర్చులు వేరు. ఎవరు కూడా ఒక నలుగురు కలిసి ఉందామనే ఆలోచనతో ఉండలేదు. ఎవరు ఇల్లు వాళ్ళకు ఉండాలి. ఇద్దరు మనుషులకి 4 గదులు ఇల్లు, ఖర్చు, అలా ఖర్చులు అనేవి ఎక్కువైపోవడం వలన మనకి మిగలట్లేదు అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఒకరితో ఒకరికి పడదు, ఎవరి ఇండివిజువాలిటీ వాళ్ళది. ఇంటికి 3 టీవీలు, 2 టీవీలు, ఎవరి టీవీ వాళ్ళకి, ఇలా అనమాట. ఇలాంటి ఖర్చులు పెరిగిపోవడం వలన ఎంత తెచ్చినా సరే మిగలట్లేదనే భావన ఉంటుందన్నమాట. ఇక పిల్లల ఫీజులు కానివ్వండి, మీకు సంబంధించిన విషయాలు కానివ్వండి, ఆర్థికంగా కూడా అన్నీ పెరిగిపోవడం వలన సంపాదనకి సంబంధించి ఎటువంటి డెవలప్మెంట్ కనిపించకపోవడం కొంత నిరాశ కలగజేస్తుంది. అయితే ఏంటంటే మీరు ఏదైనా కొత్త కొత్త నిర్ణయాలు తీసుకోవడానికి మన ఈ 15 రోజులు కూడా అనుకూలంగా ఉంటుంది. కొత్త కొత్త ఏదైనా బిజినెస్లు పెడదాం, లేకపోతే సెకండ్ వ్యాపారాలు ఏమన్నా పెడదాం, లేకపోతే మీ భాగస్వామి ద్వారా ఏదైనా నడుపుదాం, ఎలాంటివైనా సరే అనుకుంటే మాత్రం అవన్నీ కూడా ప్రాక్టికల్గా ప్లాన్ చేయండి. చాలా చక్కగానే అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక శని, శుక్రుడు, రవులు ముగ్గురు కూడా అష్టమంలో ఉండడం వలన ఓర్పుగా ఉండకపోతే మాత్రం కష్టాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఏదైనా సరే బరస్ట్ అయిపోయి మాట అనేసిన తర్వాత మళ్ళీ వెనక్కి తీసుకునే పరిస్థితులు అయితే ఉండే అవకాశం లేదు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎక్కడైనా సరే తగ్గి ఉండడం వలన చాలా వరకు మేలు జరిగే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలా తగ్గకుండా మీకు మీరుగా కొన్ని కొన్ని తప్పులు చేసుకుని వాటి వల్ల పర్యవసానాన్ని అనుభవించే అవకాశం ఉంటుంది. ఒక మనిషి ఎప్పుడు కూడా మనవాడు కాదు, మనది కాదు అనేది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి బుర్ర ఉంటుంది, అది పిల్లలు కావచ్చు, మనకి మనం ఇష్టపడే వాళ్ళు కావచ్చు, భాగస్వామి కావచ్చు, వాళ్ళ మనకు నచ్చినట్టే ఉండాలి, మనకు నచ్చినట్టే చెయ్యాలి అనుకోవడమే ప్రాబ్లం అన్నమాట.
ఎందుకంటే కొంత ఎవరి మైండ్ సెట్ వాళ్ళది, ఎవరి బాధ్యతలు వాళ్ళు. మన మీద బాగా ఇష్టం ఉన్న ఒక కొన్ని రోజులు చెప్పే మాటలు ఏంటంటే నువ్వు లేకపోతే నేను బతకలేను ఏమని చెప్తారనమాట. అసలు ప్రాక్టికల్గా అలాంటివి అస్సలు నిజం కాదని జ్ఞానం కనుక మీకు ఉన్నట్లయితే పరిస్థితి అంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. కానీ ఏదో జరిగిపోతుంది, నాకు నచ్చినట్లు జరగట్లేదు, నాకు తెలియకుండా జరిగిపోతుంది అనుకుని మీకు మీరే మీ ప్రశాంతతను చెడగొట్టుకునే అవకాశాలు ఎక్కువగా ఈ నెలలో కనిపిస్తున్నాయి. కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ఇక తృతీయంలో కేతు సంచారం జరుగుతుంది. అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, ప్రాణ స్నేహితులు అనుకున్న వాళ్ళతో ఉన్న రిలేషన్స్ విషయంలో కొంతవరకు సడన్గా మార్పులు అనేవి వచ్చే అవకాశం ఉంటుంది. ఇంతవరకు ఉన్నంత ఫ్రీనెస్ అనేది వాళ్ళతో ఉండే అవకాశం తక్కువగా ఉంటుంది. ఏదైనా తెలివితో యుక్తితో చేసే పనులన్నీ కూడా మంచి సక్సెస్ని తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. అప్పుడప్పుడు కొంచెం అటు ఇటు అయినా ఇంకా కొంచెం మీరు ముందుకు తీసుకెళ్ళగలిగితే ఖచ్చితంగా సక్సెస్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. ఇక కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళు భాగ్యస్థానంలో రాహు సంచారం జరుగుతుంది కాబట్టి రాహు సంబంధించిన ధ్యాన శ్లోకం చదువుకోవడం కానీ లేదా దుర్గాదేవి ఆరాధన చేసుకోవడం ప్రతిరోజు చేయడం వలన తప్పకుండా మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.